తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు brs party సిద్ధమైందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని brs party కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జూన్ 2న జరిగే తెలంగాణ అవతరణ దినోత్సవంలో 3 రోజుల పాటు పలు కార్యక్రమాలను చేపట్టినట్లు ఈశ్వర్ తెలిపారు. తెలంగాణ సాధించిన పార్టీగా బీఆర్ఎస్ బాధ్యతాయుతంగా ఉత్సవాలను నిర్వహిస్తుందన్నారు. మొదటి రోజు గన్ పార్క్ వద్ద అమరవీరులకు నివాళులర్పించి అమరజ్యోతి వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తామన్నారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను విస్మరించిందని, తెలంగాణ అవతరణ దినోత్సవాలను మొక్కుబడిగా నిర్వహించేందుకు ప్లాన్ చేస్తోందని కొప్పుల అసహనం వ్యక్తం చేశారు. 3 రోజుల పాటు జరిగే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో బీఆర్ఎస్ శ్రేణులు సైనికుల్లా పాల్గొని విజయవంతం చేయాలని ఈశ్వర్ పిలుపునిచ్చారు.
ఏదైతే 9 సంవత్సరాలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలను చాలా ఘనంగా ప్రభుత్వ పరంగా జరపడం జరిగింది. మరి ఈ సంవత్సరం ప్రభుత్వం మారింది. మారిన తర్వాత అనేక మార్పులు కనబడతా ఉన్నాయి. అంబేద్కర్ జయంతి ఉత్సవాలను అశ్రద్ధ చేసింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో మొక్కుబడిగా చేసేటువంటి మరి ఆ ఆలోచననే మనకు కనబడతా ఉంది. అందుకే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక పార్టీగా, ఒక బాధ్యత కలిగినటువంటి పార్టీగా, ప్రజలకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చేటువంటి పార్టీగా అనేక ఉద్యమ ప్రస్థానాలను మరొకసారి ప్రజలకు మననం చేసుకునే విధంగా, గుర్తు చేసుకునే విధంగా ఈ వేడుకలు జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి brs party 3 రోజుల పాటు ఈ యొక్క ఉత్సవాలను నిర్వహించబోతా ఉన్నది.
2వ తారీఖు తెలంగాణ భవన్లో ఈ యొక్క ఆవిర్భావ వేడుకలు తెలంగాణ ఉద్యమ మహానాయుడు కేసీఆర్ గారి అధ్యక్షతన జరగబోతుంది. కాబట్టి ఆ యొక్క కార్యక్రమాలలో పాల్గొనడం కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు కదిలి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, 3వ తారీఖు నాడు జిల్లా పార్టీ కార్యాలయంలో ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసి జెండా ఆవిష్కరణ, జాతీయ జెండాను, త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరణ చేయాలని.